భద్దుడికి - ముక్తుడికి గల బేధం తెలిపేది?
బద్ధుడు అంటే మనసు చేత బంధింపబడినవాడు. మనసుతో ఎలా బంధింపబడినాడు అని అంటే, మనకు కష్టాలు, బాధలు, భయము ఇవి ఎప్పుడైతే ఉన్నాయో నీవు బంధింపబడినట్లు. మనస్సు మనసుగానే ఉంటుంది, కానీ నీ మనసులో కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము, ఇష్టము, అయిష్టము, లాభము, నష్టము, మంచి చెడు, పుణ్యము, పాపము, ఉంది లేదు అంటే ద్వంద్వాలు. ఈ ద్వంద్వాలు, అరిషడ్వర్గాలు, తర్వాత విషయవాసనలు, సంస్కారాలు, కోరికలు, ఇవన్నీ మనసులో ఉన్నందువల్ల వాస్తవంగా నువ్వు దైవమే. ఇవన్నీ ఉన్నందువల్ల అవి నీ మనసులో ఉన్నాయి. నీ మనసు పవిత్రం కావాల్సిన మనస్సు దీని చేత పూర్తి మలినమైపోయింది. మలినమైపోయినప్పుడు అదే నీలో ఉండేటువంటి దైవశక్తిని కప్పేస్తూ ఉంది. ఎప్పుడైతే ఇవి ఉన్నాయో అప్పుడు నువ్వు బద్ధుడు అవుతావు, అంటే నువ్వు బంధింపబడిన వాడిని అవుతావు. కానీ బంధింపబడినాను అనేటువంటిది ఎవరికీ తెలియదు, ఎవరికి తెలియదు. ఎందుకంటే ఏడుపు వస్తే ఏడుస్తాండవు, భయం వస్తే భయపడతాండవు, కోపం వస్తే కోపడతాండవు, ఈర్ష్య పుడితే అసూయ, ఈర్ష్య పుట్టినప్పుడు అలాగే ప్రవర్తిస్తున్నావు. కాబట్టి అది తప్పని కానీ దైవత్వానికి సంబంధంగా ఇది అడ్డు ఉందని కానీ నీకెట్లా తెలుస్తుంది? నీకు తెలిసినదంతా నీలో ఏ బాధలు కష్టాలు ఉన్నాయో అవి మాత్రమే నీకన్నీ తెలుస్తాండాయి. అంటే నీకు ఏమి తెలుస్తున్నాయో అవన్నీ కూడాను నిన్ను బంధిస్తున్నాయి. నీకు ఏదైనా తెలుసుకో, నా సంసారము నాకు తెలుసు, నువ్వు బంధింపబడి ఉంటావు అంతే. నా ఆస్తి నాకు తెలుసు, బంధింపబడినావు.
నా జీవితము ఏం చెప్పాలి, ఈ కష్టాలు బంధింపబడినావు అంటే నిరంతరము నీ మనస్సు నిన్ను బంధిస్తాంది. ఇది నన్ను బంధిస్తాంది అని ఎవరికి తెలుస్తుంది? ఎందుకంటే జీవితంలో అందరికీ ఉన్నాయి, అందరికీ ఈ బాధలు, కష్టాలు, సమస్యలు అందరికీ ఉన్నాయి. మరి అలాంటప్పుడు ఇవి నిజం అనుకుంటాండవు, ఇదే జీవితం అనుకుంటాండవు, అదే అలవాటైపోయింది. అలవాటైపోయింది. ఎందుకు అలవాటైందంటే వాటిని తీసేసుకోవాలనేటువంటి అభిప్రాయం కూడాను ఎవరికి లేదు. లేదు. ఎందుకు లేదంటే తీసేసుకోలేం కదా. అందువల్ల ఎవరికి ఏది వస్తే వాళ్ళు దాన్ని అనుభవిస్తూ అందరు. బాధలు, ఇక ఏదైనా ఒక మాట మనకు సూటిగా తగిలిందంటే ఇంకా దాన్నే పట్టుకొని దాన్నే ఆవేదన ఆవేదన ఆవేదన, డబ్బు కావచ్చు, మాటలు కావచ్చు, కోరికలు కావచ్చు, అవమానం కావచ్చు, ఏదో ఒక్కటి మనిషిలో కలిగిందంటే ఇంకా అది నిజమే అయిపోతుంది మనకంతే. ఇంకా దాన్ని అనుభవిస్తానే ఉంటాడు, అనుభవిస్తూ ఇతరులకు చెప్పుకుంటూ అంటాడు అంతే, నా బాధలు ఇట్లున్నాయి, నా కష్టాలు ఇట్లున్నాయని. అంటే జీవితం అంటే ఇదే అని మనకి తెలిసింది. జీవితం అంటే ఇదే, ఇంతే, మిగతా విషయం మనకి తెలియదు. కొందరు దానికి సంబంధం లేకుండా ఏడుపు వస్తే ఏడుపును తీసేసుకోవాలా అనే అభిప్రాయం ఒకవేళ నీకు పుట్టినా నువ్వేం చేస్తావు? నీ బంధువులకో పెద్దవాళ్ళకో ఎవరికొరికి నీ దుఃఖం అంతా చెప్పుకుంటావు. వానికి చెప్పుకుంటావు. ఎందుకు చెప్పుకుంటావు? వాడేమన్నా నీకు సహాయం చేస్తాడని, అంటే దుఃఖం లేకుండా చేస్తాడని. అతనేం చేస్తాడు? నీకు దుఃఖం ఉంటే, అంటే నా కొడుకు నన్ను బాధ పెట్టినాడు, ఆస్తి పంచమని వేధిస్తా అన్నాడు అని చెప్తావు నీ స్నేహితునికి, నీ బంధువునికి.
అప్పుడు ఆయన ఏం చెప్తాడు? ఎప్పుడైనా పంచేయాల్సిందే, ఇప్పుడే పంపిస్తే పాయా అని ఒకటి చెప్తాడు. ఒరే వానికి భాగం ఇస్తే నువ్వెట్లా బతుకుతావురా, నీది నువ్వు చూసుకోవాలి కదా అని ఇంకొకటి చెప్తాడు. అంటే ఎవరికి తోచిన సలహా వాళ్ళు ఇస్తారు. కాబట్టి నీకు ఎన్ని సమస్యలు వచ్చినా నీ కష్టాలు, దుఃఖము, బాధలన్నీ ఇతరులకు చెప్పుకుంటారే కానీ ఆ చెప్పినప్పుడు వాళ్ళు సలహా ఇస్తారు. ఆ సలహా వాళ్ళు ఆలోచన చేసి వాళ్ళ జీవితంలో అనుభవాన్ని చూసుకొని, అరే ఈ రకంగా చేస్తే ఈ నష్టం వస్తుంది, ఈ కష్టం వస్తుంది, కాబట్టి దాన్ని ఆలోచన చేసి జీవితంలో తాను అనుభవించింటే దాన్ని గురించి తెలుసుకొని దాని ప్రకారం వాడు సలహా ఇస్తాడు. అది వాని జీవితానికి, వాని కర్మకు, వాని చేసుకున్నటువంటి తెలివితేటలు, ప్రవర్తనకు సంబంధించింది. వాంది నీకెట్లా పరిష్కారం అవుతుంది? వానికి కూడా పరిష్కారం అయి ఉంటుంది. అందువల్ల ఏమైపోతుందంటే మనిషికి సాధ్యం కావడంలే, అది నిజమని అనుకుంటున్నాడు అంతే. ఇంకా కొందరైతే ఎవరితో మాట్లాడరు, స్నేహితులు ఉండరు, వాళ్ళ జీవితం వాళ్ళు గడిచిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళైతే ఇంకా దుర్భరంగా జీవిస్తూ అంటారు. చెప్పుకుందామంటే స్నేహితులు లేరు, దాన్ని కంట్రోల్ చేసుకుందాం అనుకుంటే సాధ్యం కాదు, దాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఆ అనుభవించడం అనేటువంటిది పెద్ద సమస్య అయిపోతుంది జీవితంలో. ఎప్పుడు సుఖం కానీ సంతోషం కానీ లేకుండా పోతుంది. అన్నీ ఉన్నాయి ఇంట్లో, అన్ని అనుకూలాలు ఉన్నాయి, కానీ మార్గం తెలియదు. చీకటి, లైట్లన్నీ ఆఫ్ చేసినాం, ఏది ఎక్కడుందో తెలియదు. ఎందుకు తెలియదు? వస్తువులేమో ఉన్నాయి, ఎక్కడ ఉండేటి అక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఈ ఇంట్లో ఏముండాయి అన్నీ ఉన్నాయి. చీకటి వచ్చింది. చీకటి వచ్చినప్పుడు ఏమవుతాం? తారాడతాం. ఎందుకు తారాడతాము? వెలుగు లేదు కాబట్టి. ఈ తారాడేటప్పుడు ఇట్లా పోవాల బాత్రూమ్ కన్నప్పుడు ఆ మోటు ఉంటుంది, మంచం మోటు, అది కొట్టుకుంటుంది. అబ్బా అంటాం. అంటే ఇక్కడన్నా జరుగుతాం, అక్కడన్నా జరుగుతాం. అంటే ఎందుకు ఇది జరుగుతుంది? చీకటి. అందుకోసం మన జీవితం అనేటువంటిది చీకటిలో ఉంది.
చీకటి. దాన్నే అజ్ఞానం అన్నారు, అంధకారం అన్నారు, మాయ అన్నారు, అవిద్య అన్నారు. అంటే ప్రతి మనిషిలో కూడాను చీకటి ఉంది. చీకటి అంటే మన కళ్ళకు కనిపించేటువంటి వెలుగు చీకటి కాదు. లోపల మనస్సుకు అంధకారము, అజ్ఞానం అనేటువంటిది అలుముకుంది. చూసేకేమో నేను అన్ని చూస్తాండా, అన్ని తెలుసుకుంటాండా, మరి నాకెందుకు చీకటి ఉంటుంది అని అనుకోవచ్చు. నీకు లోపల చీకటి ఉంది కాబట్టే నీకు కష్టాలు, భయము, బాధలు, అరిషడ్ వర్గాలు అన్నీ ఉండేది. లోపల చీకటి ఉంది కాబట్టి. చీకటి అంటే తెలియకపోవడం. ఆ తెలియకపోవడం అనేటువంటిది మనసుకు తెలుసు అని అంటుంది. వాళ్ళు చెప్పినారు, నాకెందుకు తెలియదప్ప, నేను బీదరికాన్ని అనుభవిస్తాడా, నాకు డబ్బులుంటే నేను ఎందుకు బీదరికం అనుభవిస్తాను అని అంటాడు. అంటే అతనికి తెలిసిందేంటి? తాను ఏ సమస్యలైతే ఉన్నాడో ఆ సమస్యను పరిష్కారం చేసుకోవడానికి బయట వెతుకుతాడు. వెతికినప్పుడు నాకు డబ్బు ఉంటే ఈ బీదరికం ఉండదు కదా అనుకుంటాడు. అది వాని అభిప్రాయం అది. అందువల్ల ఏం చేస్తాడు? బాగా సంపాదించాలి. సంపాదించినాడు, ఇండ్లు కట్టాలనుకున్నాడు, కూలోళ్ళతో సమస్య, సిమెంటు, అన్ని వస్తువులు కావాల. అంటే ఇండ్లు కట్టాలనుకున్నావు, డబ్బు లేదనుకున్నావు, డబ్బు వచ్చింది, అంతటితో అయిపోయిందే. అన్ని వస్తువులు సమకూర్చుకోవాలా, ఇండ్లు నిర్మాణం అయ్యేంత వరకు కూడాను ఎన్నో పనులు ఉంటాయి, ఎన్నో ఆలోచనలు ఉంటాయి. అప్పుడు ప్రతి విషయానికి మనిషి భయపడడమా, బాధపడడమా, నా చేత కాదనడమా, వాడు రాకపోయా, ఈవిడ సహాయం ఇవ్వకపోయా, టయానికి ఇది కంప్లీట్ కాకపోతే నాకు వడ్డీ పెరుగుతుంది, నేను అప్పు చేసిన అంటే ఈ సమస్యలు, ఈ ఆలోచనలు, ఈ జీవితం అనేటువంటిది జీవితం అంతా ఇట్లే పోతుంది. ఎందుకు అట్లే పోతుంది అంటే నువ్వు బయట దాన్ని ఆలోచన చేసి పరిష్కారం చేసుకోవాలని చూస్తాడు. అది జరిగే పని కాదు. కాబట్టి దీన్నే బంధింపబడము, మనస్సు అనేటువంటిది కప్పుకోవడం. మనస్సు అనేటువంటిది మనలో ఉండేటువంటి శక్తి. మనలో ఒక శక్తి పనిచేస్తూ ఉంది. ఆ శక్తిని ఇది కప్పేసింది. అది కప్పినందువల్ల దీనికి ఏం తెలియకుండా పోతుంది, పరిష్కారం తెలియకుండా పోతూ ఉంది. కాబట్టి దీన్నే అంధకారము, బంధము, బద్ధుడు కావడం. ఇకపోతే రెండవది విముక్తి. విముక్తి అంటే ఈ సమస్యల నుంచి అరిషడ్వర్గాలు, ద్వంద్వాలు, భయము, బాధలు, కష్టాలు వీటి నుంచి బయటపడాల. బయటపడాలంటే లోపల కొంచెం గాలి తక్కువగా ఉంది అంటే బయటికి పోతే బాగుంటుంది. అప్పుడు వాకిలు తెరుస్తాం, బయటికి పోతాం. బయట చల్లగా ఉంది అంటే మనము లోపల ఉన్నప్పుడు వేడిగా ఉంది, బయటికి పోతే చల్లగా ఉంటుందని మనకు తెలుసు కాబట్టి బయటికి పోతాం. ఇప్పుడు మనము బంధింపబడినాము, మరి లోపల ఉండేటువంటి దైవశక్తిని ఈ బంధింపబడడం వల్ల ఆ దైవశక్తి సహాయాన్ని మనం తీసుకోలేకపోతా ఉన్నాము అనేది నీకు తెలుసు. ఇక్కడ వేడిగా ఉంటే వాకిలు తీసుకొని బయటకు పోయేది నీకు తెలుసు కాబట్టి బయటికి పోతావు. లోపల శక్తి ఉంది, అది సహాయం చేస్తుంది, దాని వలన మన కష్టాలన్నీ తీర్చుకోవచ్చు అనేది ఎవరో చెప్పినారు, విన్నాం, తెలుసుకున్నాం. బయటికి సులభంగా పోతాం. మరి లోపలుండే శక్తి మనకు సహాయం చేస్తుంది అంట. అంటే లోపలికి పోతావా? ఎట్లా పోవాలా? ఎక్కడ వాకిలింది? ఎక్కడ కిటికీ ఉంది? ఎట్లా పోవాలా లోపలికి? అందువల్ల అది ముక్తి. ముక్తి అంటే ఏ కష్టాలు ఏ సమస్యలు లేకుండా పోవడం అనేటువంటిది ముక్తి.
ఈ సంసారము చేత నువ్వు బంధింపబడినావు, బద్ధుడవైనావు. ఈ సంసారము నుంచి నీవు బయటపడడం అనేటువంటిదే ముక్తి. ముక్తి అన్నా విముక్తి అన్నా రెండొకటే. బయటపడడమా అని అంటే అది ఎట్లా? చెత్త ఉంది, కసు ఊడ్చినా బయటపడేసినాం. అట్లా లోపల ఉండేదాన్ని ఎట్లా బయటికి తీసేస్తాం? ఎందుకంటే మన కష్టాలు, బాధలు, సమస్యలన్నీ మన మనసులోనే ఉన్నాయి, మన లోపలనే ఉన్నాయి, లోపలనే ఉన్నాయి. మరి ముక్తి అనేది కూడా లోపలనే ఉంది. ముక్తి అనేది కొందరు అనుభవం ఉన్న వాళ్ళు లేకపోతే ఏ రకంగా రీతిగా లోపల ఉందని కొందరికి తెలుసు. కానీ బయట దృష్టి ఉన్న వాళ్ళకంతా పోలేరమ్మకు యాట కొడితే ఖచ్చితంగా సహాయం చేస్తుంది. కొట్టు యాట. సుంకులమ్మకు కోన్ని బలిస్తే నీ సమస్య తీరుతుంది. సంపు కోన్ని. ఆ వెంకటేశ్వరునికి అది హుండీలో వేసేకి ఆ ముడి కట్టుకుంటే బాగైతుంది. సరే, అప్పుడింత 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 జమ చేసి దాన్ని తీసుకుపోయి వెంకటేశ్వరుని హుండీలో వేస్తాం. అంటే నీలో ఉండేటువంటి బాధలను తీర్చుకోవడానికి బయట ఎట్లా తీర్చుకోవాలనే ఆలోచన ఉంది, కానీ లోపల ఆలోచన వెనక్కి పట్టింది. ఇంకొక ఆయన దగ్గరికి పోతే నీకు నవగ్రహాలు చుట్టుకునే శనిగ్రహం ఇంకా నిన్ను ఇడిసడం లేదు, 5 ఏళ్ళు నీ శని ఇంతే. ఎట్లా చేయాలి స్వామి? శనికి ప్రతి శనివారం ఆయన చెప్పినట్లు ప్రతి శనివారము ఎన్ని చుట్లు తిరగాలను, ఎన్నాళ్ళు, ఎంత పని ఉన్నా, ఎంత కష్టమైనా, ఎంత దూరమైనా మన శని పోవాలి కాబట్టి శనిదేవునికి తిరుగుతాను.
అంటే నీ మనస్సులో సమస్యలు కష్టాలు ఉన్నాయి, నువ్వు పోగొట్టుకోవాలనే ఉద్దేశంతో నువ్వు బయటనే ఆలోచిస్తాండవు, బయటనే తిరుగుతాండవు. నువ్వు బయట ఎక్కడికి పోయినా నిన్ను బంధించుకుంటావే తప్ప బయటికి రాలేవు. అందుకోసం ఎవరి దగ్గరికి పోయినా, ఎక్కడ తిరిగినా, ఏ తీర్థానికి పోయి స్నానం చేసినా, ఏ పుణ్యక్షేత్రాన్ని దర్శించినా ఏమైతా ఉంది? ఆ దేవుడు నన్ను రక్షించలే, నన్ను కనికరించలే అంటాడు. ఇవన్నీ బయటివే కదా. నీ జీవితము బయటనే ఉంది, నువ్వు బయటనే జీవిస్తాండవు. కాబట్టి ప్రతి ఒక్కరికి బాహ్య దృష్టే ఉంది, బయటి దృష్టే. ఎందుకంటే కొన్ని చోట్ల 1,00,000 రూపాయలు తీసుకురా, పతంగి వ్రతమని అది చేసే అద్భుతమైంది, నీకు జీవితంలో కష్టాలే రావు, 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. నాకు కష్టాలే ఉండవంట, పోన్లే 1,00,000 రూపాయలు అంటే అక్కడ ఏం జరుగుతూ ఉంది? మనసులో ఉండేటువంటి కష్టాన్ని తీర్చుకోవడానికి బయటనే దేవుడు అనేటువంటి పేరుతో, దేవుడు అనేటువంటి అభిప్రాయంతో నువ్వు తిరుగుతాడు. కానీ అది మనస్సు బయట తిరిగి ఈ సమస్యలని తెచ్చుకుంది. మనసు బయట తిరిగినందువల్లే ఈ సమస్యలన్నీ వచ్చినవి. ఇప్పుడు మళ్ళా బయటికి తిరిగితే ఏ సమస్యలు వస్తాయి? నూనె ఖర్చు. ఆయన ఏం చెప్పినాడో ఆ దినుసులన్నీ తయారు చేసుకోవాలా, ప్రతిరోజు టయానికి పోవాలా, నీకు ఎన్ని పనులు ఉన్నాయా, కుదరదు. అంటే దేనికైనా సిద్ధపడతాడు. ఎందుకంటే మనిషిలో తన కష్టాలను భరించలేక అది అప్పు చేసో కష్టాలు పడో ఎంతైనా ఖర్చు పెట్టుకుని తిప్పలు పడతాడు. ఏమన్నా బాగుపడతాడా? ఒకవేళ బాగుపడినాను అని అన్నీ ఏ కష్టమైతే నీకుందో అది మళ్ళా తిరిగి వస్తుంది, మళ్ళీ వస్తుంది. అందువల్ల ప్రతి మనిషి బాహ్య దృష్టి, ప్రపంచ దృష్టి, జీవితం దృష్టి, మనోదృష్టి, ఈ రకంగానే మనిషి జీవితం గడుపుతున్నాడు. ఇక ఎప్పుడు వాడు దానం చేసినాడు కాదయ్యా, వాని కర్మ అట్లాడిది, అనుభవిస్తాడు అంటాడు వాడు. దానం చేస్తే నేను బాగుపడతా, దానం చేస్తాడు, బాగుపడినాడా? ఎందుకంటే వాని లోపల ఉండేటువంటి పిసినారితనం, దానం చేస్తామన్నా పిసినారితనంతోనే దానం చేసింటాడు, అదేం పోదు. పిసినారితనం అనేది లోపల ఉంటుంది. కానీ వాడు దానం చేయమన్నాడు కదా, దానం చేస్తావు. కానీ దానం చేసినప్పుడు వాని లోపల ఏమనిపిస్తుందంటే, 1000 రూపాయలు నేను దానం చేసిన, ఈరోజు నాకు 1000 రూపాయలు నష్టము అని అనుకుంటాడు లోపల. బయట అనుకోడు, అనవసరంగా ఈరోజు 1000 రూపాయలు, అనవసరంగానే లేకుండా ఈరోజు 1000 రూపాయలు ఖర్చు అయింది నాకు, నా దగ్గర ఉండే లెక్కలో 1000 రూపాయలు పోయింది, వాని దృష్టిలో పోయింది. పోయింది అంటే నిరుపయోగమైంది అని అర్థం. లోపల నేను దానం చేసినాను అనేటువంటిది, ఉపయోగం అనేటువంటిది లోపల వానికి కనపడుతుంది అంటే కనపరాదు, అది పోయింది. అంటే మనిషిలో బయటవాడు ఎక్కడ తిరిగినా ఏం చేసినా బాహ్యంగానే చేస్తున్నాడు కాబట్టి ఇవన్నీ మనసుకే సంబంధం. కానీ అందువలన ఏ పని చేసినా నువ్వు బంధింపబడతాండవు అంతే. అంటే ఇప్పుడు కొత్తగా జైలు వచ్చింది, ఇది ఓపెన్ ఎయిర్ జైలు అని. అంటే లోపలనే రూమ్లో పెట్టరు, ఒక 100 ఎకరాల స్థలంలో గేట్ కాడ మెయిన్ గేట్ నుంచి తప్పించుకోకుండా పోలీసు వాళ్ళని పెట్టింటారు. లోపల అంతా తిరుగుతూ అంటారు, సేద్యం చేస్తూ అంటారు, ఆటలాడుతూ అంటారు, అన్ని వ్యవహారాలు చేస్తూ అంటారు.
అంటే వాడేమో మనమేమనుకుంటున్నాం, వాడు స్వతంత్రంగా బ్రతుకుతున్నాడు అని మనం అనుకుంటాను. కానీ వాడు జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్నాడు అంటే వాని ఎంత స్థలంలో తిరగాలనో అంత స్థలంలోనే తిరుగుతాడు, కానీ బయటకు వచ్చే ఛాన్స్ లేదు కదా, జైల్లో ఉన్నట్లే. అట్లే మనము కూడా మనస్సులో అన్ని చోట్ల తిరుగుతున్నాం, అన్ని చేస్తున్నాం. మనకు పెద్ద జైలు ఉంది లోపల. ఎక్కడ తప్పించుకుంటావు నువ్వు? తప్పించుకో చూద్దాం. నీకు కష్టాలు వచ్చినాయి, తప్పించుకో. లోపల పెద్ద జైలు ఉంది.